Friends, ఇక్కడ రెడ్ కలర్ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ అనే బటన్ ప్రెస్ చేయండి, పక్కన వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా అప్లోడ్ ఏ వీడియో మిస్ కారు. లైక్ చేయడం ద్వారా ప్రతి వీడియో కూడా మీరు 10 మంది చూసేలా బూస్టింగ్ చేయగలుగుతారు. అలాగే ఈ వీడియో నచ్చితే షేర్ బటన్ ద్వారా మీ ప్రతి ఫ్రెండ్కి ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ప్రతిరోజు డైలీ DSC purpose videos, అదేవిధంగా ఏపీటీఎస్ జాబ్ ఆస్పిరెంట్స్ కోసం ఎడ్యుకేషన్ జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం అనేది ఉదయం 7:30కి అందించడం జరుగుతుంది. సో వీటిని బాగా యూజ్ చేసుకోండి. మీరు స్కూల్ అసిస్టెంట్ సోషల్ సంబంధించిన సిలబస్ కావాలంటే తప్పకుండా తెలుగులో అయితే ఉంది. అదేవిధంగా ఎస్జిటికి సంబంధించిన సిలబస్ కూడా తెలుగులో అనేది నేను కామెంట్ చేయడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో ఆల్ లింక్స్ ఉంటాయి, దయచేసి వాటిని చూసుకోండి. మీరు నాన్ లోకల్కి అప్లై చేస్తున్నారా అయితే తెలంగాణ ఈ యొక్క డిఎస్సికి సంబంధించింది ఆ సందేహాలకు సంబంధించిన సమాచారం అనేది ఆల్ కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి, అవి కూడా చూసుకోండి. ఓకేనా. రామ్ ప్రసన్న గారు అడుగుతున్నారు, please DSC Telugu Pandit study material upload చేయండి సార్. ఫ్రెండ్స్, ఒక మాట చెప్పాలి మీకు, ఫుల్ అయితే నా దగ్గర అయితే తెలుగు పండిట్ది స్టడీ మెటీరియల్ అయితే లేదు, ఓకేనా. బట్ ఏంటంటే అందుబాటులో ఉన్న మీ యొక్క సమాచారాన్ని ఇవ్వగలను నేను, ఓకేనా. ఏంటంటే ఇది Telugu Pandit అనేది ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, అలాగే కొన్ని కొన్ని నాకు దగ్గర ఉన్న కొన్ని టాపిక్స్ అయితే మీకు ఇస్తాను. సో ఫ్రెండ్స్, చూసినట్లయితే జీవిత‌చరిత్ర అంటే ఏమిటి, ప్రముఖుల యొక్క జీవిత చరిత్రలు తెలపండి అంటే, సో ఆ యొక్క జీవిత చరిత్ర ఇచ్చి ఆ యొక్క పేరు ఇచ్చి ఇది ఎవరిది జీవిత చరిత్ర అని వచ్చు, లేదా స్వీయ చరిత్ర ఉంటుంది. స్వీయ చరిత్ర అంటే తనంతట తను రాసుకునే, సో దానికి సంబంధించి ఏం పేరుస్తే ఇది ఎవరు రాసుకున్నారు, సో ఇలాంటివి కూడా ఇచ్చే అవకాశం ఉన్నాయి ఈ యొక్క డిఎస్సి లేదా టీఆర్టీలో. సో మీరు ఈ విధంగా ప్రిపేర్ అవ్వండి. సో మీరు చూస్తున్న యొక్క డేటా అనేది నేను ఇస్తాను కింద మీకు డిస్క్రిప్షన్లో. అంతేకాకుండా లేఖా సాహిత్యం ఉంది, ఈ యొక్క లేఖా సాహిత్యం నుంచి ఏ విధమైన క్వశ్చన్స్ వస్తాయి, సో ఇవన్నీ ఇస్తాను. అదేవిధంగా చూసినట్లయితే పురాణాలు, ఓకే, ఈ పురాణాలు అనేది కూడా ఇంపార్టెంట్ టాపిక్. మీరు చూస్తున్నారు స్క్రీన్లో పురాణాలు అనే ఇంపార్టెంట్ టాపిక్ నుంచి కూడా క్వశ్చన్స్ అనేవి ఏ విధంగా వస్తాయో అన్నీ ఇస్తున్నాను. సో మీ దగ్గర ఏమైనా మెటీరియల్ కనుక లేకపోయినట్టు తప్పకుండా వీటిని ప్రిపేర్ అవ్వండి, మీకు ఎడ్యుకేషన్ పరంగా బాగా యూజ్ అవుతాయి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు, అలాంటి ఇన్ఫర్మేషన్ పొందుతారు. కింద డిస్క్రిప్షన్లో ఆల్ లింక్స్ అనేవి ఉంటాయి. సో మీకు కావాల్సిన డేటా అనేది డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా 1 నుంచి 10వ తరగతి కావాల్సిన టెక్స్ట్ బుక్స్ అన్ని తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూ మీడియం అన్నీ కూడా ఉన్నాయి. సో వాటిని కూడా చూసుకోండి. మీకు అన్ని అవసరమైన ప్రతిదాన్ని డౌన్లోడ్ చేసుకుని యూజ్ చేసుకోండి. All the best.